నైన్ టీవీ డిజిటల్ స్వాగతం మెడికల్ కాలేజీని పిపీపి విధానంపై నర్సీపట్నం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోర్టు సంతకాల సేకరణ నర్సీపట్నం మండలం అమలాపురం గ్రామంలో పర్యటించిన మాజీ ఎమ్మెల్యే గణేష్ కోటు సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే గణేష్ నర్సీపట్నం మెడికల్ కాలేజీను కూటమి ప్రభుత్వం అన్యాయంగా ప్రైవేటీకరణ చేస్తుంది ఈ ప్రాంత ప్రజలకు కూటమి ప్రభుత్వం అన్యాయం చేస్తుందని అన్నారు ప్రైవేటీకరణ చేయడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్న పేద ప్రజలకు ఉచిత వైద్యం పూర్తిగా అందకుండా చేయడం జరుగుతుంది అంతేకాకుండా పేద విద్యార్థులకు ఉచిత విద్య కూడా దూరం చేయడం జరుగుతుందని మాజీ ఎమ్మెల్యే గణేష్ అన్నారు కోర్టు సంతకాల కార్యక్రమంలో భాగంగా ఈ రోజు అమలాపురం ప్రజలతో సంతకాలు తీసుకోవడం జరిగింది గవర్నర్ గారికి పంపించే లేఖపై తీసుకున్న సంతకాలు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో గవర్నర్కి పంపించడం జరుగుతుందని అన్నారు వెళ్తే ఉన్నప్పుడు మూడు రోజులు అయినాయి ఈ సంవత్సరం నుంచి కట్టడం మాయించారు ఇది కట్టడం వల్ల ఏంటంటే మనకి మనం కేజీహెచ్కి వెళ్తున్నాం చాలామంది అక్కడ హాస్పిటల్ ఇక్కడ లేకపోతే ఆ వైజాగ్ పంపించేస్తే హాస్పిటల్ వైజాగ్ కేజీఎస్ ఇస్తాం చాలామంది మధ్యలో చాలామంది తెచ్చిపోతుంది తెచ్చిపోతుంది సీరియస్ ఉన్నారు ఇది కానీ ఉంటే సుమారుగా ఆరు వందల ఒక పడగల హాస్పిటల్ బ్రహ్మాండ హాస్పిటల్ కేజీహెచ్లో ఏ విధంగా ఉంటుందో అదే విధంగా హాస్పిటల్ మనకి శాంక్షన్ చేశారు ఇప్పుడు ఏం చేస్తారంటే టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తారు ప్రివోటోలు చేస్తే ఏమవుతుంది మనం ఇప్పుడు వెళ్తాం ఇప్పుడు మన వైజాగ్ హాస్పిటల్కి వెళ్తే ఏం చెప్తున్నాం ఫీజు కట్టాలి కదా ముందు ఐదు అంత కట్టాలి అపాయింట్మెంట్ తీసుకోవాలి మళ్ళీ ఆయన ఏమో టెస్ట్లు రాస్తాడు టెస్ట్ అంటే ఆపరేషన్ అంటే డబ్ల్యూ వన్ ఇది అయిపోతుంది అదే జగనన్న ప్రభుత్వంలో ఏదైతే శాంక్షన్ చేస్తారో దాన్ని ప్రభుత్వమే చేస్తే మనం ఫ్రీగా వెళ్తాం స్లిప్ట్ ఇస్తారు లోపలికి వెళ్తాం ఆపరేషన్ అయితే ఆపరేషన్ ఫ్రీగా చేస్తారు మందులు అయితే ఫ్రీగా చేస్తారు అందుకే మనం ఏమంటామంటే ఏదైతే జగన్ గారు మనకు ఫ్రీగా చేద్దాం అనుకుంటున్నారో అదే విధంగా చేయాలి తప్ప ప్రైవేట్ వాళ్ళకి అబ్బు అని మనం ఏం చేస్తుందంటే మీరందరూ ఏంటంటే గవర్నర్ గారికి ఒక లెటర్ మా గ్రామంలో మా ప్రాంతంలో శాంక్షన్ అయింది దీన్ని ప్రభుత్వమే నిర్వహించాలి అని మీకు లెటర్లు రాసి చేసే కార్యక్రమం చేస్తాం ఈ పూటి సంతకాల కార్యక్రమం ఇదంతా కూడా మీ అందరి దానికి సంతకాలు అయితే తీసుకొని మేము జగన్ గారికి పంపిస్తాం జగన్ గారి ఒకరికి గవర్నర్ గారికి పంపిస్తాం అంటే మీకు అర్థమైంది కదమ్మా మన ప్రాంతంలో ఈ హాస్పిటల్ ఉండడం వల్ల మనకి మంచిది మన అందరం మజీదార్ కుటుంబము పేదవాళ్ళు ఉన్నాం కనుక ఫ్రీగా వైద్యం ఉచితంగా వైద్యం అందుతుంది ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు ప్రైవేటుగా అమ్మేస్తారు అది అమ్మకుండా కాపాడాలని మన అందరూ కూడా సంతకాలు చేసుకుంటున్నాం అందరికీ అండి మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వైద్యం వైద్యులు ఫిలిప్ మేరకు ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజ్ ఏదైతే ప్రైవేటుకార్యం చేస్తారో దానికి వ్యతిరేకంగా మరి సంతకాల సేకరణ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది అందులో ఈ ఈరోజు నర్సీపట్నం ఈధుల్లోని నర్సీపట్నం మండలానికి సంబంధించి అమలాపురం గ్రామంలో మరి పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈ రోజు కోటి సంతకాల కార్యక్రమం ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది అయితే ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే మీ ద్వారా ఈ నేదర్ ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు చెప్పేది ఏంటంటే ఏదైతే జగనన్న ప్రభుత్వంలో మరి ఇక్కడ నర్సీపట్నంలో మరి ప్రభుత్వ మెడికల్ కాలేజీ శాంక్షన్ చేయడం జరిగింది ఇప్పటికే మూడు ఫ్లోర్లు కూడా వేశారు అది ఈ ప్రాంతంలో ఉండడం వల్ల మా ప్రాంతంలో వేలాది మందికి ఉచితంగా వైద్యాల అందించే కార్యక్రమం ఉచితంగా ఆపరేషన్ చేస్తారు ఉచితంగా ట్రీట్మెంట్ అన్నీ కూడా ఫీజులు కానీ మన ఏదైనా సరే మరి ట్యాబ్లెట్లు కానీ మాత్ర అన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం మరి టెస్ట్లు కూడా ఫ్రీగా చేసే కార్యక్రమం మరి ఇలాంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఏదైతే నచ్చపట్నంలో మరి శాంక్షన్ అయి ఉందో దాన్ని ప్రైవేటుపరం చేస్తున్నారు ఈ ప్రైవేటుపరం చేయడం వల్ల ఎవరో ప్రైవేట్ వ్యక్తులు రావడం వాళ్ళు అధీనంలో ఉండడం వల్ల మరి ఏదైతే వై విశాఖపట్నం వెళ్ళి మరి వైద్యం చేయించుకుంటూ అదే విధంగా ఇక్కడ కూడా మనం వెళ్ళాలంటే ఫీజు కట్టాలి మరి ఆపరేషన్ కావాలంటే డబ్బులు ఇవ్వాలి ఆపరేషన్లకి బెడ్ ఉంటే బెడ్ ఛార్జీలు వేస్తారు అదే జగనన్న ప్రభుత్వంలో ఏదైతే ప్రభుత్వ కాలేజ్ ఉందో అదే కానీ చేసినట్లయితే మరి ఈ ప్రాంతంలో వేలాది మందికి మధ్యదర కుటుంబంలో పేదలు ఎంతోమంది వేలాది మంది ఈరోజు నచ్చపడే నిధుల్లో కానీ పక్కన ఉన్న పైకి రావడ నియోజకం కానీ పక్కన ఉన్న చూడవ నియోజకవర్గం నుంచి పక్కన పాడే నియోజకం నుంచి వేలాది మంది ఇక్కడికి వస్తారు వాళ్ళందరికీ కూడా ఉచితంగా అందించే కార్యక్రమం మరి సేవలు అందించే కార్యక్రమం చేస్తారు కనుక దయచేసి మరి కూటమి ప్రభుత్వ వైఖరి నిరసనగా ఏదైతే ఇక్కడ ప్రైవేటు కాలేజీ చేస్తున్నారో దాన్ని ప్రభుత్వ పరంగా చేయాలని చెప్పి మరి గవర్నర్ గారికి మరి ఒక లేఖని మరి ప్రతి గ్రామంలో కూడా నర్సిపూరి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళందరి దగ్గర కూడా మరి సంతకాలు తీసుకొని గవర్నర్ గారికి లేఖ రాస్తున్నాం మరి దీని తాలూకు ఉద్దేశం ఏంటంటే రేపు రాబోయే రోజుల్లో మరి గవర్నర్ గారి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత జనన మరి ఏదైతే ఈ ప్రైవేటు కాలేజీలు ఉన్నాయో మన రాష్ట్రంలో ఉన్న పది కాలేజీలు కూడా పీపీబీ చేస్తున్నారు దాన్ని ప్రైవేటు పరం చేయకుండా ప్రభుత్వం నిర్వహించాలని చెప్పి ఈ లేఖలు చేస్తున్నాం అందులో ఈ ఈరోజు అమలాపురంలో ఉన్న మరి పెద్దలందరితో కూడా ఇక్కడ గ్రామస్తులందరూ కూడా రావడం జరిగింది మరి వీరందరూ కూడా వివరించి ఇప్పటికే వారందరూ కూడా ఎట్టి బస్సులు కూడా దీన్ని మరి ప్రైవేటు పరం కాకూడదు ప్రభుత్వమే నిర్వహించాలి ప్రభుత్వం నిర్వహిస్తే మరి మా ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా వైద్యం అందుతుందని అని చెప్పి అందరూ కూడా మరి అందరూ కూడా సంతకాల కార్యక్రమం చేస్తున్నారు కనుక వారందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు జరుపుకుంటూ నమస్కారం తెలుపుకున్నాం జై జగన్